హాయ్ అండి, మన వంటింటి రుచిలో స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ కావాలని అంటుంటారు కదండి. ఇలా టేస్టీగా, వెరైటీగా, హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూను బటర్ వేసుకున్నామండి. బటర్ వేసుకొని కలుపుకున్నాము. బటర్ కరగాలి. బటర్ కరిగింది కదా, ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు పూల్ మఖానా అండి వేసుకొని వేపుకోవాలి.
పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు బయట కొనివ్వకుండా ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా ఇలా చేసి పెట్టండి.
వేగాయేమో చూసుకున్నాము, వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ బటర్ వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నల్ల ఉప్పు, చాట్ మసాలా వేసేసుకున్నాము. దీంట్లోనే కొద్దిగా కారము, ఉప్పు, మనం వాడుకునే ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న పూల్ మఖానాన్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి దీంట్లో కంటేలా. ఇవన్నీ మనం వేసుకున్న ఉప్పు కారం అనేది ఇలా పట్టినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, చట్పట్గా చేసుకోవచ్చు అండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే టీ టైమ్ స్నాక్స్ రెడీ.